శిథిలావస్థలో ఉన్నందున ఇట్టి పోల్ స్థానంలో కొత్త సిమెంట్ పోల్ వేయుటకు గాను అంచనా 22,000 సాధారణ నిధుల నుండి ఖర్చు చేయుటకు పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి. 3 నందు హౌసింగ్ బోర్డు పార్కు వద్ద గల మిషన్ భగీరథ పైప్ లైన్కి సంబంధించిన ఎయిర్ వాల్ పాడైపోయినందున ఇట్టి దానికి రిపేర్ చేయించుటకు అగు అంచనా 35,000 సాధారణ నిధుల నుండి ఖర్చు చేయుటకు పరిపాలన.
ఈరోజు మన సాధారణ సభ సమావేశాన్ని మేడం మీరు అనుమతిస్తే.
ఉంచుట గురించి. పాత బస్టాండ్ వరకు గల సెంట్రల్ మీడియన్లలో ఉన్నటువంటి హైమత్ పోల్స్ ఫ్రేమ్ ఎంగేజ్ చేసి పెయింటింగ్ వేయటకు గాను అంచనా 3 లక్షలు సాధారణ లేదా ఏదైనా ఇతర ప్రభుత్వ నిధుల నుండి ఖర్చు చేయటకు పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి. ఎజెండా అంశం 14, పట్టణంలో గల వివిధ ట్రీ పార్కుల నిర్మాణంలో భాగంగా గ్రాస్ మరియు చెట్ల కొమ్మల కటింగ్ మిషన్లు కొనుగోలు చేయుటకు అంచనా 1,00,000 రూపాయలు సాధారణ నిధుల నుండి ఖర్చు చేయటకు పరిపాలన ఆమోదంలో కొలుచుటకు ఉపయోగపడు రోడోమీటర్లు 4 కొనుగోలు చేయటకు గాను అంచనా 24,000 సాధారణ నిధుల నుండి ఖర్చు చేయటకు పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి.
అది మనది కాదు, సిడిఎంఏ. అది సెంట్రలైజ్డ్ సెంట్రలైజ్డ్ పాలసీ అది.
మన దగ్గర కౌన్సిలర్లు ఏం అడగరు సార్ ఇక్కడ? సార్, మా ఉద్దేశం ఏంటంటే మన కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి అవు 19వ
ప్యానల్ బోర్డు కొనుగోలు చేయటకు గాను అంచనా 10 లక్షలు 15 ఆర్థిక సంఘం లేదా సాధారణ నిధుల నుండి ఖర్చు చేయటకు పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి. పచ్చదనం మరియు స్వచ్ఛదనం కార్యక్రమం ప్రారంభోత్సవం సందర్భంగా పట్టణంలోని 36 వార్డులలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయించినటువంటి బిల్లు మొత్తం 16,800. ఇట్టి ఖర్చులు చేసినటువంటి శ్రీ ఎల్శేఖర్ శ్రీనివాస గారి పేరున సాధారణ నిధుల నుండి చెల్లించడానికి పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి. ఎజెండా అంశం 22, ఈ కార్యక్రమాన్ని అవుట్సోర్సింగ్ పద్ధతిన శ్రీయుత Regional Centre of Urban and Environmental Studies, Osmania University, Hyderabad గారు ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ గారిని ఒక సంవత్సరం కాలం నియమిస్తూ మరియు వారి వేతనమును పెంచుటకు ఆదేశాలు చేసిన
నోటీస్ ఇచ్చినప్పుడు రెండు సార్లు చేయాలి.
అది ఆడిట్ ఆఫీస్ కూడా మనకు వచ్చింది. గత కొన్ని రోజుల నుంచి వృధాగా పాడేశారని చెప్పేసి అన్నారు. అయితే దానికి మనకు రిపేర్ ఎంత అవుతుంది, ప్రతి మంత్ మెయింటెనెన్స్ ఎంత అవుతుంది అని చెప్పేసి ఖర్చు ఇచ్చాము. అది కొన్నదానికంటే మనకు వచ్చే మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది. దానివల్ల మళ్ళీ మన రోడ్లు కూడా అంత శుభ్రంగా ఏం లేవు. ఈ రోడ్ల మీద అది పనిచేయదు. ఈ రోజు చేపిస్తే మనకు రేపే రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది.
నాలుగు లేకపోతే ఐదు స్పాట్లు పెట్టి హెల్త్ క్యాంపే పెట్టాలి సార్.
పెట్టేద్దాం.
అంటే ఒకటి గోల్బొమ్మ ఏరియాలో ఒక zone, south zone, north zone, central zone, sir, జోన్ల వారీగా.
మనము అది దాంట్లో ఏముందంటే మనం కొత్తగా ఉంది కాబట్టి ఫండ్స్ కావు.
అంటే ఏంటి సార్, ఇప్పుడు నంబర్లు రాకముందే అది మొదలు పడ్డాయి.
ఇప్పుడు కూడా అందుకే తీసుకుంటూనే మంచి టాటా తీసుకుంటున్నాం మనం, ఎవరికి ఏం లేకుండా.
ఇప్పుడు తీసుకోవాలి సార్, దాని మీద.
రూపాయలు సాధారణ చెల్లించుటకు పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి.
నుంచి ఉన్నారు, వచ్చి ఉన్నారు, డాక్టర్ ఉన్నారు.
వాళ్ళు దయచేసి ఏదైతే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి కదా సార్, ఆ అంగన్వాడీ సెంటర్లను ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది.
పరిధిలో నిర్మిస్తున్న జేసీబీలకు మరియు గ్రేడర్లకు సంబంధించిన రిపేర్లను, రిపేర్లకు అంచనా 1,00,000 రూపాయలు చెల్లించాలని పరిపాలన ఆమోదం ఇచ్చుట గురించి. ఎజెండా అంశం 39.
మీరందరికీ కూడా నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. జనరల్ ఫండ్ అనేది మన జీతాలకే సరిపోదు. వాస్తవానికి మనం జనరల్ ఫండ్ నుంచి వేరే ఎలాంటి యాక్టివిటీస్ కూడా చేయలేము. రెగ్యులర్గా మున్సిపాలిటీ రన్ అవ్వడానికి అవసరమైన యాక్టివిటీస్ మాత్రమే చేస్తాం తప్ప కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనం ఏం చేయాలి. అయినప్పటికీ మనము కొన్ని లాంటివి కూడా మనం టేకప్ చేస్తున్నాం. ఇంకా ఏదైనా అవకాశం ఉన్నా ఫ్యూచర్లో చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మున్సిపల్ సాధారణ సర్వసభ సమావేశం జరిగింది. మన గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి గౌరవ వైస్ చైర్మన్ గారు, అలాగే గౌరవ కౌన్సిలర్లందరూ కూడా అటెండ్ అయ్యారు. కొంతమంది అనివార్య కారణాలను రాలేకపోయారు. అలాగే ఈరోజు జరిగిన సమావేశంలో 40 అంశాల మీద మనకు చర్చ జరిగింది. అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అలాగే ఒక రెండు అంశాలని మనం సప్లిమెంటరీ ఎజెండాగా తీసుకోవడం జరిగింది. వీధి కుక్కల సంతాన నియంత్రణ కోసం మన దగ్గర ఏబిసి సెంటర్ అనేది ఇప్పుడు ఏర్పాట్లు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ లోపు నిజామాబాద్ కార్పొరేషన్ వాళ్ళతోటి మనము అగ్రిమెంట్ చేసేసుకొని చేసుకుందామని అనుకుంటున్నాము. అదొకటి. తర్వాత పెర్కిట్ మామిడిపల్లి విలేజెస్ మన దగ్గర మర్జ్ అయిన తర్వాత మాస్టర్ ప్లాన్ అనేది రూపొందించలేరు. దానికి సంబంధించి రూపొందించడానికి పర్మిషన్ కావాలని టౌన్ ప్లానింగ్ వాళ్ళు అడిగారు. నిన్న డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు మనకి ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆ అంశాన్ని కూడా నిన్న సాయంత్రం వచ్చింది కాబట్టి ఆ అంశాన్ని కూడా సప్లిమెంటరీ ఎజెండాలో తీసేసి ఆమోదం తీసుకోవడం జరిగింది. అన్నిటికీ కూడా సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించి తమ ఆమోదాన్ని తెలిపారు. అంతా కూడా సాదాసీదాగానే, అంటే సమావేశం అంతా కూడా అర్థవంతంగానే జరిగింది. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నీ కూడా ముఖ్యంగా అన్నిటికీ కూడా సభ్యులు, చైర్పర్సన్ గారు కూడా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మనం మళ్ళీ అతి త్వరలోనే, ఇంకో 5 నెలలు పీరియడ్ ఉంది కాబట్టి ఈ టైంలో కూడా సాధ్యమైనంత వరకు మినిమం రెండు సమావేశాలు అయితే ఖచ్చితంగా పెట్టాలి. మనం ఇంకో అంతకంటే ఎక్కువ పెట్టడానికే ప్రయత్నం అనేది చేస్తున్నాము. రాబోయే పండుగలైన వినాయక చవితి, దసరాలను కూడా మనం ఇందులో చేర్చడం జరిగింది ఎజెండాలో. అలాగే ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా చోట్ల కూడా రోడ్లు గుంతలు పడి ఉన్నాయి. వాటిని గ్రావెల్ ఫిల్లింగ్ చేద్దాం అనేది కూడా ఈ సమావేశంలో డిసిషన్ తీసుకోవడం జరిగింది. అలాగే సీసీ రోడ్లలో కూడా కొన్ని చోట్లలో ప్యాచ్ వర్క్స్ కూడా అవసరం ఉంది. ఆ అంశాన్ని కూడా మనం ఇక్కడ తీసుకున్నాము. అన్నీ కూడా మనము ఖచ్చితంగా అవసరాలను బట్టి ఈ ఎజెండాను రూపొందించాము. అందరూ కూడా అంశాల పట్ల కూడా సంతృప్తి వ్యక్తం చేసి తమ ఆమోదాన్ని తెలియజేయడం జరిగింది.